చెన్నై డ్రగ్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో హీరో శ్రీరామ్ ఇరుక్కున్నాడు. తిరుపతికి చెందిన శ్రీరామ్ను ప్రస్తుతం చెన్నై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రోజు పూలు సినిమాతో తెలుగు, తమిళ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీరామ్ పలు సినిమాలతో మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నాడు. డ్రగ్స్ కేసులో ఆరోపణలపై శ్రీరామ్ను నుంగంబాకం పోలీసులు విచారించారు. ఇప్పటికే శ్రీరామ్కు రాజీవ్ గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు కూడా నిర్వహించి రక్త నమూనాలు సేకరించారు. మాజీ ఏఐడిఎంకే కార్యనిర్వాహకుడు ప్రసాద్ నుంచి శ్రీరామ్ డ్రగ్స్ కొన్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే డ్రగ్స్ కేసులో అరెస్టైన ప్రసాద్తో పాటుగా మరో ఇద్దరు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు శ్రీరామ్ను విచారిస్తున్నారు. డ్రగ్స్ కేసులో శ్రీరామ్ పేరు బయటకు రావడంతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. శ్రీరామ్ అరెస్ట్ చెన్నై సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు. కాగా గతేడాది ఓటీటీలో విడుదలైన వలరి సినిమాలో శ్రీరామ్ నటించారు. ఆయన హీరోగా నటించిన ఎర్రచీర విడుదలకు రెడీ అవుతోంది.